Friends, railway recruitment cell west central railway నుంచి ITI కంప్లీట్ చేసిన వాళ్ళకి దాదాపుగా 2865 అప్రెంటిస్షిప్ వేకెన్సీకి నోటిఫికేషన్ రావడం జరిగింది. 30/8/2025 అంటే ఈ నెల 30వ తారీఖున ఓపెన్ అవుతుంది, ఇంకా ఓపెన్ కాలేదు. అలాగే 29/9/2025 అర్ధరాత్రి 11:59 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మీకు రైల్వే అప్రెంటిస్షిప్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే ఆర్ఆర్బీ నుంచి కానీ ఆర్ఆర్సీ నుంచి కానీ ఎప్పుడైనా గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినట్లయితే అందులో ITI అప్రెంటిస్షిప్ అంటే ఎవరైతే రైల్వేలో అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళకి 20% ఎక్సెట్రా రిజర్వేషన్ అవ్వడం వల్ల మీరు అంటే ఎక్కువ మంది రైల్వేలో అప్రెంటిస్షిప్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి, పూర్తి వివరాలు చెప్తాను. ఇంకా మన ఛానల్ నుంచి ఎవరైతే జేఎల్ఎంకి ప్రిపేర్ అవుతున్నారో మీరు గ్రేట్ ఇన్స్టిట్యూట్ యాప్ అనేది మనకి ప్లే స్టోర్లో ఉంటుంది, యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అందులో మనకి సబ్జెక్ట్ వీడియోస్, టాపిక్ వైజ్ పీడిఎఫ్లు, టెస్ట్ సిరీస్లు, ప్రీవియస్ పేపర్లు, మాక్ టెస్ట్లు ఇవన్నీ కూడా కేవలం 1 ఇయర్ వ్యాలిడిటీ 999 రూపాయలకే ఉంటుంది. అలాగే రైల్వేకి సంబంధించినవి కూడా group D, NTPC, ALP, technician, JE, RPF ఈ కోర్సులు కూడా గ్రేట్ ఇన్స్టిట్యూట్ యాప్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి ఒక్కసారి యాప్ ఇన్స్టాల్ చేసుకొని కంటెంట్ చూడండి, నచ్చితే జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా అన్ని యూనిట్స్లో కలిపి 2865 వేకెన్సీస్ ఉన్నాయి. జేపీబీ డివిజన్లో 1136, బీపీఎల్ డివిజన్లో 558, కోటా డివిజన్లో 865, సిఆర్డబ్ల్యూఎస్ బీపీఎల్లో 136, డబ్ల్యూఆర్ఎస్ కోటాలో 151, హెచ్క్యూజేబీపీలో 19 వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి కూడా మనకి వేరు వేరు విభాగాల్లో వేకెన్సీ అయితే ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్స్ కూడా 85 వేకెన్సీలు ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మనం ITI చేసినప్పుడు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం ఉండవులే అని చెప్పేసి మ్యాక్సిమం అప్లై చేయరు. మీరు వాళ్ళని మోటివేట్ చేసి ఎలాగైనా అప్రెంటిస్షిప్లు అప్లై చేయించి అప్రెంటిస్షిప్ వచ్చేలా చేశారనుకోండి, తర్వాత వాళ్ళకి ఉద్యోగాల నోటిఫికేషన్లు కూడా వస్తూ ఉంటాయి, వాళ్ళకి మంచి రిజర్వేషన్ ఉంటుంది. కాకపోతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ 40% కన్నా అబవ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవన్నీ కూడా వర్తిస్తాయి అన్నమాట. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళందరికీ చెప్పండి. ఇక ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసుకున్నట్లయితే 28/2025కి మీరు కాల్కులేట్ చేసుకోవాలి. 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలి. 28/2025కి మీకు 24 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్ కూడా 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే 10th క్లాస్లో ఖచ్చితంగా 50% మార్క్స్ ఉండాలి. అలాగే ITIలో NCVT, SCVT చేసి ఉండాలి. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎలిజిబిలిటీ ఎవరైనా పొందాలంటే ఖచ్చితంగా వాళ్ళకి 40% కన్నా ఎక్కువ డిజేబిలిటీ ఉన్నట్లయితేనే వాళ్ళకి సంబంధించిన వేకెన్సీస్కి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకి ఏ ఏ ట్రేడ్స్కి డిజేబిలిటీ ఏ ఏ ఉన్న వాళ్ళకి ఇస్తామన్నది ఖచ్చితంగా నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు. అవన్నీ చూసి ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అనేది ఒకసారి అప్లై చేయండి. ఇక how to apply వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో ఫ్రెండ్స్, అది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ విధంగా లింక్ ఉంటుంది. మనకి ఈ నెల 30వ తారీఖు తర్వాత ఇక్కడ ఆన్లైన్ అప్లై ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ ఓన్లీ నోటిఫికేషన్ మాత్రమే ఉంది. ఇంగ్లీష్లోని హిందీలోని నోటిఫికేషన్ అవైలబుల్లో ఉంది. తర్వాత ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లై ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మీరు ఆన్లైన్ అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఫీజు విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా 141 రూపాయలు ఫీజు ఉంటుంది. ఇంకా ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, అమ్మాయిలకి చూసుకున్నట్లయితే కేవలం 41 రూపాయలు మాత్రమే ప్రాసెసింగ్ ఫీజు అనేది ఉంటుంది. ఇది మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఫీజు అనేది పే చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎవరెవరికి ఎన్నెన్ని వేకెన్సీలు పడ్డాయి చూసినట్లయితే మనకి చూడండి, ఇక్కడ ట్రేడ్స్ ఉన్నాయి. ఇక్కడ మీ ట్రేడ్ ఎక్కడ ఉందో చూసుకోండి. ఇక్కడ జేపీబీ డివిజన్లో బ్లాక్ స్మిత్ అనేది టోటల్గా 77 వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా కూడా ఇక్కడ ఇచ్చారు. అన్రిజర్వ్డ్ 30, ఎస్సీ 12, అలాగే ఎస్టీ 6, ఓబీసీ 21, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేది 8, టోటల్గా 77. అలాగే బీపీఎల్ డివిజన్లో బ్లాక్ స్మిత్ వచ్చేసి 6, అలాగే కోటా డివిజన్లో బ్లాక్ స్మిత్ వచ్చేసి 56. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కోపా వాళ్ళకి చూడండి, కంప్యూటర్ అండ్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ దాదాపుగా అన్ని ట్రేడ్లు కలిపి అంటే అన్ని యూనిట్లు కలిపి 316 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రీషియన్ చూసినట్లయితే 727 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇలాగే మనకి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ చూసినట్లయితే 185 వేకెన్సీలు, ఫిట్టర్ చూసినట్లయితే దాదాపు 843 వేకెన్సీలు, మెషినిస్ట్ చూసినట్లయితే 38 వేకెన్సీలు, అలాగే ఆర్ఎన్ఏసి 77, ఆర్ఎన్ఏసి 6 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక మోటార్ వెహికల్ మెకానిక్ 6 వేకెన్సీలు ఉన్నాయి, ఆర్ఎన్ఏసి 2 వేకెన్సీలు ఉన్నాయి, ప్లంబర్ 83 వేకెన్సీలు, టర్నర్ అనేది దాదాపుగా 26 వేకెన్సీలు. ఈ విధంగా వెల్డర్ 367 వేకెన్సీలు, వైర్మెన్ 133 వేకెన్సీలు. ఇక టోటల్గా చూసుకున్నట్లయితే 2865 వేకెన్సీ ఉన్నాయి. ఒకవేళ మీకేమైనా ఆన్లైన్ అప్లై చేసినప్పుడు కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే హెల్ప్ డెస్క్ మీరు సంప్రదించవచ్చు. rjbl2020@gmail.comకి లేదా 8830326982కి ఉదయం 10 గంటల నుంచి 6 గంటల వరకు వర్కింగ్ అవర్స్లో, వర్కింగ్ డేస్లో మీరు కాల్ చేసినట్లయితే మీకు వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.